అందరికీ నమస్కారం అండి. 2024వ సంవత్సరంలో శ్రీకృష్ణ జన్మాష్టమి ఏ రోజున వచ్చింది, ఏ సమయంలో పూజను నిర్వహించుకోవాలి, నిశితకాల పూజను ఏ సమయంలో చేసుకోవాలి, ఉపవాస దీక్షను ఎప్పుడు విరమించాలి, దహీ హండి ఏ రోజున నిర్వహించుకోవాలి అనే విషయాలన్నింటినీ ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువు యొక్క 8వ అవతారమే శ్రీకృష్ణ అవతారం. శ్రీకృష్ణుడు దేవకి వసుదేవులకు జన్మించారు. శ్రావణ మాసంలో కృష్ణపక్షంలో అష్టమి నాడు శ్రీకృష్ణుడు కంసుని చెరసాలలో జన్మించారు. అందుకే శ్రీకృష్ణాష్టమని, గోకులాష్టమని, శ్రీకృష్ణ జన్మాష్టమి అని ఇలా వివిధ రకాలుగా పిలుస్తారు. ఈ రోజున శ్రీకృష్ణుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజిస్తే గోదానం చేసినంత పుణ్యం కలుగుతుంది అని పురాణాలు చెప్తూ ఉన్నాయి. దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ అనే గీతోపదేశాన్ని మానవాళికి దిశానిర్దేశం చేశాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. ఇంత విశిష్టతను కలిగి ఉన్న శ్రీకృష్ణ జన్మాష్టమి ఈ 2024వ సంవత్సరంలో ఎప్పుడు వచ్చింది అంటే శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణ మాసం, బహుళ అష్టమి తిథి ప్రారంభం 2024 ఆగస్టు 26 సోమవారం ఉదయం 8:35 నుండి ప్రారంభమయ్యి 2024 ఆగస్టు 27 మంగళవారం ఉదయం 6:43 వరకు ఈ అష్టమి తిథి ఉన్నదండి. రోహిణీ నక్షత్రం ప్రారంభం 2024 ఆగస్టు 26 సోమవారం రాత్రి 9:39 నుండి 2024 ఆగస్టు 27 రాత్రి 8:39 వరకు ఉన్నదండి. శ్రీకృష్ణ జన్మాష్టమిని జరుపుకోవాల్సిన తేదీ రోహిణీ నక్షత్రము మరియు అష్టమి తిథి అర్ధరాత్రి కూడి ఉన్న రోజున మనము శ్రీకృష్ణ జన్మాష్టమిని జరుపుకోవాల్సి ఉంటుంది. ఎందుకు అంటే అష్టమి తిథి, రోహిణీ నక్షత్రము అర్ధరాత్రి ఉన్నప్పుడు ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు జన్మించాడు. అందుకని 2024వ సంవత్సరంలో శ్రీకృష్ణ జన్మాష్టమిని జరుపుకోవాల్సిన తేదీ 2024 ఆగస్టు 26 సోమవారం రోజున జరుపుకోవాల్సి ఉంటుంది. ఈ రోజున నిశితకాల పూజ అంటే శ్రీకృష్ణ పరమాత్ముడు జన్మించిన అర్ధరాత్రి సమయంలో నిశితకాల పూజ చేసుకోవాల్సిన సమయం 2024 ఆగస్టు 26 సోమవారం అర్ధరాత్రి 12:15 నుండి 1:04 లోపు నిశితకాల పూజను నిర్వహించుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు ఉపవాస దీక్షను నిశితకాల పూజను చేసుకునేవారు ఉపవాస దీక్షను విరమించవలసిన సమయం రాత్రి 1:04 తర్వాత ఉపవాస దీక్షను విరమించవలసి ఉంటుంది.
చేపట్టి.
ఒకవేళ రాత్రంతా పూర్ణ ఉపవాసం ఉండి పునఃపూజ నిర్వహించుకొని ఉపవాస దీక్షను విరమించవలసిన సమయం 2024 ఆగస్టు 27 మంగళవారం ఉదయం 5:49 తర్వాత ఉపవాస దీక్షను విరమించవలసి ఉంటుంది. శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలలో ఎంతో అట్టహాసంగా జరుపుకునే దహీ హండి అంటే ఉట్టి కొట్టడం. ఉట్టి కొట్టడం ఏ రోజున జరుపుకోవాలి అంటే 2024 ఆగస్టు 27 మంగళవారం రోజున జరుపుకోవాల్సి ఉంటుంది. శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున ఆ శ్రీకృష్ణ పరమాత్మునికి వీలైనన్ని పిండి పదార్థాలను తయారు చేసి నివేదన చేయవచ్చండి. లేదంటే కొద్దిగా పిడికెడు అటుకులనైనా నైవేద్యంగా సమర్పించవచ్చు. అలాగే వీటితో పాటు పాలు, మీగడ, వెన్నెను కూడా సమర్పించవచ్చు. తెలుసుకున్నారు కదండి శ్రీకృష్ణ జన్మాష్టమి ఎప్పుడు వచ్చింది, ఏ సమయంలో పూజ చేసుకోవాలి, నిశితకాల పూజా సమయం, అలాగే ఉట్టి ఏ రోజున కొట్టాలి అనే విషయాన్ని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.